రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి చామంతి, బంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో సెంట్ ఎల్లో బస్తా 500 రూపాయల నుండి కిలో 15, 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ కూడా బస్తా 500 నుండి కిలో 15, 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. వైలెట్ చాక్లెట్ చామంతి కిలో 10 నుండి 20 రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో 30, 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో, పూర్ణిమ వైట్ 10 నుండి 20 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వస్తే కిలో మెరబల్ రోజ్ వచ్చేసి 20 రూపాయలతో నుండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అరకాసి కూడా 25 నుండి 40, 45, 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు భారీగా రేట్లు అనేవి తగ్గిపోయాయి. స్టాక్ అనేది ఎక్కువగా రావడంతోనే ఈ రేట్లు అనేవి తగ్గిపోయాయి. ఇక పండగలు మరియు పెళ్ళిళ్ళ సీజన్ లేని కారణంగానే ఈ రేట్లు అనేవి తగ్గిపోయాయని ఇటు మార్కెట్ విశేషాలు, ఇటు వ్యాపారస్తులు కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు బస్తా 100 రూపాయలతో నుండి కిలో 7 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా కిలో 2 రూపాయలతో నుండి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 7 రూపాయలు, 8 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యావరేజ్గా వీకోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు 5 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవి ఇంకా 10 నుండి 12 రోజుల వరకు కూడా ఇలాగే ఉంటాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. సంక్రాంతికి తర్వాత ఏదైనా కొద్దిగా అమ్మే మూమెంట్ ఉంటుంది. ఇక పండగకు ముందు ఒక 2 రోజుల వరకు కూడా ఇలాగే ఉంటుంది అని చెప్పడం అయితే జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నము 11 గంటల 10 నిమిషాలకు పొద్దున్న ఆక్షన్ ప్రారంభమవుతుంది. ఇంకా మధ్యాహ్నము 12 గంటల 10 నిమిషాలకు ఆక్షన్ ప్రారంభమవుతుంది. నమస్కారం.